MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం నూరి ఫాతిమా. తురకపాలెం గ్రామస్తులు ఇంకా భయాందోళనలోనే జీవిస్తున్నారని వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తెలిపారు. బుధవారం జీజీహెచ్ లో చికిత్స పొందుతున్న బాధితురాలిని పరామర్శించి మీడియాతో మాట్లాడారు. ప్రజల ప్రాణాలకు ఐదు లక్షలు వెలకట్టి చేతులు దులుపుకుంటున్నారని విమర్శించారు. రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారా అని సూటిగా ప్రశ్నించారు. తురకపాలెం సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు నూరి ఫాతిమా. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు మీ ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.
ఎందుకంటే ప్రభుత్వం స్పష్టంగా చెప్పట్లేదు ఏంటి, ఏం జరిగింది, ఏ విధంగా మరి ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకోవాలి మేము అని చెప్పి. మరి మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా మీరు ఇది మీడియా ద్వారా ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు, మీరు మమ్మల్ని కాపాడండి అంటే లైక్ గవర్నమెంట్ మీద బ్యాడ్ నేమ్ తీసుకొని రాకండి, మీరు వెళ్ళకండి, మీరు ప్రజలనేమో ఇబ్బంది పెట్టకండి అని చెప్తున్నారు. కానీ మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది బయటకు వచ్చేది కాదు. మేము వెళ్ళకపోతే ఆ ఇష్యూ అనేది ఏంటి, ఏ బ్యాక్టీరియా వచ్చింది అనేది బయట చెప్పేవాళ్ళు కాదు. ఇంకా కప్పుపుచ్చుకోవడానికి చూస్తున్నారు తప్ప స్పష్టంగా నిజంగానే మేము మొన్న డిమాండ్ చేశాము, అందరం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న డాక్టర్స్ అందరూ అక్కడికి వెళ్ళి రెండో మూడు సార్లు వెళ్ళారు. వెళ్ళి ఆ వాటర్ని టెస్ట్ చేయండి, ఆ వాటర్ ఏ విధంగా మరి కంటామినేట్ అయిందో లేకపోతే ఏ బ్యాక్టీరియా ఉందో ఒకసారి అక్కడే ఒక టీంని తీసుకొని వచ్చి, ఎందుకంటే ఆ వాటర్ ఎక్కడికి తీసుకెళ్ళడానికి లేదు, తీసుకెళ్లే లోపు అది మేము గ్రహించలేమని చెప్పి మరి గోపిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము శాంపిల్స్ తీసుకెళ్దామని చెప్పి మరి గోపిరెడ్డి గారు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది బాటిల్స్ అవన్నీ. కానీ అవి తీసుకెళ్ళినా కూడా వేస్టే, అక్కడికే వచ్చి అక్కడే టెస్ట్ చేయాలని మరి చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఏం చేస్తున్నారంటే అక్కడ ఏదో క్లోరినో ఫ్లోరినో ఏదో ఒకటి వేసేసి మరి ఏమీ లేదు, ఇక్కడ ఏమీ ఎటువంటి బ్యాక్టీరియా లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ మేము వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు స్పష్టంగా రిపోర్ట్స్ ఇచ్చిన దాంట్లో అయితే మరి ఈ బ్యాక్టీరియా ఉంది అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దాని మీద రాయటం జరిగింది. ఈ ప్రభుత్వానికి తెలుసు దే ఏ బ్యాక్టీరియా వచ్చింది, ఏ విధంగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి. మళ్ళీ వీళ్ళ ప్రాణాలంటే లెక్క లేకుండా దీంట్లో నుంచి మేము ఒక లెసన్ నేర్చుకుంటున్నాం అని చెప్పి ఒక అధికారి చెప్పారే, నిజంగానే సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే ప్రాణ ప్రాణాల మీద లెసన్ నేర్చుకుంటున్నారు. మరి ఆ విధమైన ప్రభుత్వాన్ని నడుపుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఎక్కడా కూడా ఒక ప్రాణం అంటే లెక్కలేదు, ఎక్కడా కూడా ఒక నిబద్ధత లేదు. అరే ఒక ఎందుకు పోతుంది, ఏంటి, దేని వజ కాజ్ అనేది తెలిసి కూడా దాన్ని ప్రివెంట్ చేయలేకపోతున్నారు అని అంటే నిజంగానే ఈ పాలన అనేది చేయటం కూడా వేస్టే అనిపిస్తుంది. మరి ఈ విధంగా జరుగుతుంది. ఈ రోజు మరి ఇంకొక అమ్మాయి జాయిన్ అవటం, ఆ అమ్మాయి మరి చూస్తే ఎంత బాధగా ఉందంటే ఆ అమ్మాయి బాడీ మీద మచ్చలు కానీ లేకపోతే పుండ్లు, మరి ఎంత నరక యాతన ఆ అమ్మాయి అనుభవిస్తుందో, అలాగే ఎంతమంది అనుభవించుంటారో, దానికి మీరు వెలుకడుతున్న డబ్బు ఐదు లక్షలు. అంటే ఒక ప్రాణానికి మీరు వెలగడుతుంది ఐదు లక్షలు మాత్రమే. మరి ప్రాణాలు పోతూనే ఉంటాయి, మీరు ఐదు లక్షలు ఇస్తూనే ఉంటారు. కానీ దానికి మాత్రం సరైన సమాధానం కానీ సరైన రిపోర్ట్ కానీ, అంటే ఇప్పుడు ఒకవేళ ఆ వాళ్ళకి ఏదైనా అయితే దీని వల్ల అయింది, వేరే కాజ్ వల్ల అయింది, దీని వల్ల కాదు, మా ప్రభుత్వం దానికి మా ప్రభుత్వం బాధ్యత కాదు అని చెప్పుకుంటున్నారు తప్ప, అంటే మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వం బాధ్యత కాదని ఎలా చెప్తారు? ఒక ప్రాణం విలువ మీకు లెక్కలేకపోతే ఎలాగా? మరి ఈ విధంగా పాలన చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని కూడా మొన్న కూడా డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజు కూడా డిమాండ్ చేస్తున్నాం. నిజంగానే మీరు అందరూ రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటే బెటర్ అనిపిస్తుంది. మరి అలాంటి పాలన చేస్తున్నారు కాబట్టి మీ దగ్గర నుంచి మరి మేము మా తరపు నుంచి కోటి రూపాయలు మరి ఆ ప్రతి ఒక్క కుటుంబానికి, అలాగే ఇరవై ఐదు లక్షలు ప్రతి ఒక్క ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకి, ట్రీట్మెంట్ జరుగుతుంది వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.